అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నామండి. ఇది చూడండి, ఇది Rajasthan లో అతిపెద్ద సిటీ ప్యాలెస్ ఉదయ్పూర్లో ఉంది. ఇది చాలా పెద్దదండి. ఇలాంటి పెద్ద కోట మీరు ఎప్పుడూ చూచి ఉండరు. రాణా సింగ్ అనేటువంటి రాజుగారు పదిహేను వందల యాభై మూడులో ఈ సిటీ ప్యాలెస్ని నిర్మించడం జరిగింది. ఆయన తన రాజధానిని చిత్తోడ్గఢ్ నుంచి ఉదయ్పూర్కి మార్చే క్రమంలో ఇంత అతిపెద్ద ప్యాలెస్ని నిర్మించాలని సంకల్పంతో చాలా విశాలమైనటువంటి సిటీ ప్యాలెస్ను నిర్మించడం జరిగింది. ఈ ప్యాలెస్ పిచోలా సరస్సుకి తూర్పుగా ఉంటుంది. Rajasthan లో ఉన్నటువంటి అన్ని కోటల కన్నా ఈ కోటే చాలా పెద్దది. ఈ ప్యాలెస్ యొక్క అందాలు మాటలతో వర్ణించలేం. చూచి తీరవలసినటువంటి ప్యాలెస్. ఈ ప్యాలెస్ని పూర్తిగా చూడడానికి టాయ్ ట్రైన్ కూడా ఉంది. చూడండి ఎంత పెద్ద ప్యాలెస్. మీకు కనిపిస్తున్నది పిచోలా లేక్. ఇదిగోండి, ఇది ఒక పెద్ద గేటు.
ఇంత పెద్ద కోటని నేను ఎప్పుడూ చూడలేదు. ప్రతిరోజు కొన్ని వేల మంది టూరిస్టులు ఈ కోటను సందర్శించడం విశేషం. ప్యాలెస్ మొత్తం ఏ టు జెడ్ చూడడానికి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సింపుల్గా చూడాలంటే వంద రూపాయలు టికెట్ కూడా ఉంది. అది కొన్ని అంతఃపురాలలో ప్రవేశం ఉండదు. కోట చుట్టూ తిరిగి అన్నీ చూడవచ్చు. దానికి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. కోటలోని అంతఃపురంలోని అనేక విశేషాలను తెలుసుకోవడానికి ఆరు వందల రూపాయలు టికెట్టు చెల్లించవలసి ఉంటుంది. ఇది సూర్యవంశపు రాజుల కోట. చూడండి, సూర్యవంశము ఆ సింబల్ మనకి కనబడుతుంది. ఈ అంతఃపురం చూడండి, పాలరాతితో అద్భుతంగా కట్టడం జరిగింది. ఏనుగు బొమ్మ చూడండి, ఎంత అద్భుతంగా చిత్రీకరించారు. ఈ ఉదయ్పూర్ అనేటువంటిది Rajasthan స్టేట్లో ఉంది. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, బడ్జెట్ ఎంత, ఈ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ ఉదయ్పూర్కి డైరెక్ట్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్ సదుపాయం లేదు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చిత్తోడ్ఘర్ అనేటువంటి స్టేషన్ ముందుగా చేరుకోవాలి. ఆ చిత్తోడ్ఘర్ నుండి ఉదయ్పూర్కి నూట పది కిలోమీటర్లు ఉంటుంది. అప్పట్లో రాజుగారు పాల్గొన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో ఉన్నటువంటి భాగాలను ఫోటోల రూపంలో ఇక్కడ ఉంచడం జరిగింది. చూడండి, చిత్తోడ్ఘర్ నుండి నూట పది కిలోమీటర్లు ఉన్నటువంటి ఉదయ్పూర్ చేరుకోవడానికి బస్సు సౌకర్యము, ట్రైన్ సౌకర్యము ఉంటుంది.
లేదా ఉదయ్పూర్ వెళ్ళడానికి ఫ్లైట్ చాలా సౌకర్యంగా ఉంటుంది. ఆనాడు రాణా ప్రతాప్ సింగ్ ఉపయోగించినటువంటి ఆయుధాలు చూడండి. ఇవన్నీ కూడా రాజులు ఉపయోగించినటువంటి కత్తులు, డాళ్ళు, తుపాకులు చూడండి, ఎన్నో రకాలు ఉన్నాయి. ఈ సిటీ ప్యాలెస్లో ఇవన్నీ కూడా చూడడానికి అనుకూలంగా ఉంచడం జరిగింది. రాణా ప్రతాప్ సింగ్ ధరించినటువంటి ఆ ఇనుప కవచాల బరువు ముప్పై ఐదు కేజీలు ఉంటుందని చెప్తున్నారు. ప్యాలెస్లో ఇంకొక ద్వారం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఉదయ్పూర్లో చూడడానికి చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. ఉదయ్పూరు చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చూడవలసినటువంటి ఏరియా. ఇది ఇండియాలోనే అతిపెద్ద ప్యాలెస్గా చెప్పబడుతుంది. మనకి ఇక్కడ పెద్ద గార్డెన్ కనబడుతుంది కదా, ఈ గార్డెన్ని మొన్న రీసెంట్గా జరిగిన ముఖేష్ అంబానీ గారి అమ్మాయి పెళ్లి జరిగింది, దాని రిసెప్షన్ ఇక్కడే పెట్టారట.
పైన చూస్తున్నారు కదా, అది రాణిగారి అంతఃపురానికి వెళ్ళేటువంటి దారి. లోపల చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇది చూడండి, మెయిన్ ఎంట్రన్స్, ఇది మెయిన్ గేటు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ గార్డెన్ చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఈ గార్డెన్ కూడా చాలా విశాలంగా ఉంది. ఆ చుట్టూ కూడా కొన్ని షాప్స్ ఉన్నాయి. ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూడండి. ఈ గార్డెన్ నడుచుకుంటూ ముందుకు వచ్చిన తర్వాత పెద్ద గేట్లు ఉంటాయి. అది ఉత్తరం వైపు మూడు గేట్లు ఉన్నాయి. అవి కూడా ఎంట్రన్స్ గేట్లే. ఇక్కడే ఏనుగులకు పోటీలు పెట్టేవారట. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది.
మనకి ఎదురుగుండా కనబడుతున్నాయి మూడు గేట్లు. ఒకే గోడకి మూడు గేట్లు ఉంటాయి. ఇవే బ్రహ్మ విష్ణు మహేశ్వర గేట్లు అంటారు. అప్పట్లో రాజుగారు పులుల్ని వేటాడి బంధించి తీసుకొచ్చి ఇక్కడ ఉంచేవారట. ఇక్కడ ఏనుగులు పోటీలు జరిగేటువంటి స్థలం ఇది. చూడండి, లైట్స్ ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మూడు ద్వారాలు పెట్టారు. ఏ కోటకు కూడా ఇలా మూడు ద్వారాలు ఉండవు. దీన్నే త్రిపోలు అంటారు. ఇప్పుడు మనకి కనబడుతున్నాయి చూడండి, అవి ఎనిమిది తోరణాలు ఉంటాయి. ఈ ప్లేస్లో అంతా కూడా గుర్రాలు ఏనుగులుని కట్టేసేవారట. చూడండి ప్యాలెస్ ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం కోటలోంచి బయటికి వచ్చేస్తున్నాం. చూడండి ఎంత హైట్లో నిర్మించారో. ఇది ఉత్తరం వైపు చూడండి, ఎనిమిది తోరాలు మనకి కనబడుతున్నాయి, తోరణాలు. ఈ సిటీ ప్యాలెస్ అందాలు మాటలతో వర్ణించలేము. లోపల ఇంకా అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. ఇంకా ఉదయ్పూర్లోనే అనేక వింతలు విశేషాలు ఉన్నటువంటి వీడియోలు రాబోతున్నాయి. మా ఛానల్ని మిస్ కాకండి. ఉదయ్పూర్ వెళ్ళడానికి ఫ్లైట్ జర్నీ చాలా అనుకూలంగా ఉంటుంది. ట్రైన్ జర్నీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, గమనించండి. Thank you very much.